Yes sir, right. Telangana పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, ఎలా చేరతాయి అనేటువంటిది ప్రజలు ఖచ్చితంగా నిర్ణయిస్తారు. తెలంగాణ రాజకీయాలపై ఫోకస్ అలాగే ఉంచేసి let's move on to the AP sir. తెలంగాణలో ఇప్పుడు ఏ విధంగా అయితే ఫోకస్ ఉందో ఏపీలో ఏం జరగబోతోంది అనేటువంటిది ఇప్పుడు చాలా కీలకంగా ఉంది సార్.
టీడీపీ కూటమి రెండు,
మీ సర్వే ప్రకారం గోనె ప్రకాష్ గారు, ఎందుకంటే ఓకే మీరు అన్ని సర్వేల పైన మీరు చదివిన తర్వాత
నా సర్వే కాదు, అన్ని పలు సర్వేలు, సెంట్రల్ ఇంటెలిజెన్సీ షా గారి సర్వేతోటే ఇవన్నీ ఒక 10 బేరో చేసుకొని ఈరోజు ఎన్డీఏ కూటమిలో చేర్చుకొని వాళ్ళే ఆఫర్ ఇచ్చి చంద్రబాబును పిలిపించి ఈరోజు బీజేపీ పవన్ కళ్యాణ్ కూటమి 2014లో వీళ్ళు కూటమి ఉంటుంది. పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేసిండు, కాంటెస్ట్ చేయాలి, ఇప్పుడు చేస్తున్నాడు.
సార్.
ఖచ్చితంగా కూటమికి బీజేపీ వలన ఒక 5-6 సీట్లు నష్టం జరగవచ్చు assembly, but it will 130కి తగ్గాయి.
okay సార్, పవన్ కళ్యాణ్ చంద్రబాబు ఇద్దరు కలిసి ఢిల్లీ వెళ్ళి బీజేపీతో పొత్తు కుదుర్చుకున్నట్లు మన రాజకీయ పరిణామాలు మొత్తం చూసాం. కానీ మొన్న చంద్రబాబు గారి స్టేట్మెంట్ మీ స్టేట్మెంట్ ప్రకారం చూస్తే పవన్ కళ్యాణ్ చంద్రబాబుని బీజేపీని ఆహ్వానించిందా?
నో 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 పవన్ గారికి బీజేపీని కలుపుకోవాలనుండే,
ఓకే
అతనికి ఏంటంటే బీజేపీ కలవడం వల్ల కొంత నష్టం జరుగుతూనే ఉండే. కానీ చివరికి ఏదైతుందో గతంలో ఆయన చీఫ్ మినిస్టర్ నుండి ఇబ్బంది పడ్డాడు. జగన్మోహన్ రెడ్డి గారు పొద్దున్న 10 గంటలకి ఇక్కడి నుంచి బయలుదేరి 6 గంటల లోపల వచ్చేవాడు. ఒక చీఫ్ మినిస్టర్ ఉండి అతను పైసలు టైట్ చేసేది బీజేపీ పార్టీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పొటెన్షియల్గా వస్తున్నాడు పోయినసారి కంటే. సో ఒక కాన్స్టిట్యున్సీకి మీకు తెలిసి ఎన్ని 20 కోట్ల ఎమ్మెల్యేని ఇమ్మంటున్నాడు, ఒక 20 మ్యాచ్ చేసి ఇస్తా అంటుండు.
ఓకే
20 ఏ నుంచి ఇస్తాడు? 120 140 కోట్లు ఎంపీ క్యాండిడేట్ని ఇమ్మంటుండు. 140 ఇంటూ 20, ఆ 140లో ఆ 20 ఈయన 20 మళ్ళీ ఇస్తాడు. వాళ్ళే పెట్టుకోమంటే ఏం చేస్తారంటే పెట్టరని ఈయనే చేసి వాని కోఆర్డినేషన్ ఒక కాన్స్టిట్యూన్సీలో 5 6 ఆ ఫైనాన్షియల్ టీం పెట్టాలి. సో 40 పెట్టాలంటే చంద్రబాబు గారి దగ్గర డబ్బులు లేవు, ఫండ్ వస్తుంది అనుకోండి. ఇప్పుడు 10 20 పెట్టారు. అయితే 2 పవర్స్ అంటారు. ఒకసారి పెట్టుకొని నష్టపోయాడు 2019 ఎన్నికల్లో. అందుకోసం ఓ 5-10 సీట్లు అసెంబ్లీ తక్కువైన పర్లే. రేపు రాష్ట్రం కావాలంటే చాలా ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయి. గతంలో మంత్రులు ఉండి కానీ ఎన్డీఏలో ఉండి కూడా సాధించలేకపోయినారు. ఇప్పుడు నేను అనుకుంటున్న టర్మ్స్ కండిషన్ ఇంకా బయటికి రాలేదు, అది బాగుండదని. డెఫినెట్లీ విశాఖ స్టీలు మన ప్రైవేట్ పరం అవుతుందని నేను అనుకోను. రాజధాని ఖచ్చితంగా గుంటూరు దగ్గరనే డిసైడ్ అవుతుంది. కేంద్రము ఇతోధిక సాయం చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఓకే
అది లేక ఇద్దరితో కొట్లాడితే చంద్రబాబు గారికి రిస్క్, పవర్ రావచ్చు. కానీ నేరాలు వచ్చిందనుకోండి, 90-100 వస్తే ఎప్పుడైనా కూలుతుంది కదా ప్రభుత్వం. అందుకో ఇప్పుడు కన్సాలిడేట్ చేసుకొని అతనికి age point of view now is 75, ఇప్పుడు ఓడిపోతే ఏదైతుందో లోకేష్ గారు సెటిల్ కావడం కష్టం. ఇప్పుడు గెలిస్తే టేక్ ఓవర్ కూడా లోకేష్ గారికి నేను అనుకుంటున్నా ఆఫ్టర్ 3 years ఇచ్చే అవకాశం మెండుగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు ఎమ్మెల్యే ఎంపీ చేసే అవకాశం ఉంది. డిప్యూటీ సీఎం అంటే 6,000 అండి, ఇగో ప్రాబ్లం వస్తుంది, రాజకీయ అనుభవం లేదు పవన్ గారికి. నేను అనుకుంటున్నా అతను కేంద్రం పోయి ఎమ్మెల్యే రాజీనామా ఇస్తాడు. గతంలో కేసీఆర్ గారు కానీ చాలామంది చేశారు ఇట్లా రెండు సీట్లు చేసి.
ఓకే.
నేను అనుకుంటున్నా ఇతను కేంద్రంలో క్యాబినెట్ మినిస్టర్ అవుతాడు. ఆయన వర్గంలో ఏదైతుందో ముగ్గురు నలుగురు మంత్రులు అవుతారు, బీజేపీలో అవుతారు. మినిస్టర్
అధికార పార్టీ కానీ కొంతమంది విమర్శించే వాళ్ళు, వ్యతిరేకించేటువంటి వారు పవన్ కళ్యాణ్ని పొలిటికల్ టూరిస్ట్ అంటారు. కానీ గతంతో పోలిస్తే ఇప్పటికీ కాస్త పరిణతి చెందినట్లుగా కనిపిస్తోంది.
ఒకటండి సార్, అతను
రాబోయే ఎన్నికల్లో పవన్ తన చరిష్మా చాటుతారా? పవన్ సత్తా ఏ విధంగా ఉంటుంది అసలు?
పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు జైలుకు వెళ్ళినప్పుడు ఏదైతే చేయితో ఇచ్చిండో డెఫినెట్లీ ఇది స్ట్రెంగ్త్ ఆఫ్ అయిపోయింది.
ఓకే.
డిసిషన్ తీసుకున్నాడు. కాకుండా జగన్ గారు ఏదైతుందో పరిపాలన వాళ్ళను టార్చర్ చేయడము, ఇటు జనసేన వాళ్ళని కానీ టీడీపీ, మనం ఈసారి పవర్ రాకపోతే మనం పాలిటిక్స్ని తప్పుకోవాలి, పవర్ రావాలంటే కలవాలనేది డిసైడ్ చేసుకున్నాడు. సీట్లు కూడా తక్కువ తీసుకున్నాడు. టీడీపీకి వెళ్ళి తీసుకున్న 24కి వెళ్ళి 3 సీట్లు ఇచ్చిండు. లోకసభ 3 అనుకొని 2 తీసుకున్నాడు. వాళ్ళ అన్న కూడా టికెట్ అనకాపల్లి లేకుంటే ఏదైతుందో రైట్ అన్నాడు. ఎందుకంటే ఈసారి నిలదొక్కుని రాబోయే రోజుల్లో అవసరమైతే బీజేపీ పవన్ కళ్యాణ్ అంటాడు.
ఓకే.
అయిపోయి వాళ్ళు ఏదైతుందో ఎస్టాబ్లిష్ కావాలనే ఉద్దేశంతో పరిపక్వతతో. కానీ రాజకీయంగా నేను అబ్జర్వ్ చేస్తున్నాను, ఇప్పటికీ స్టేజ్ ఎక్కడము దిగడము మాట్లాడడం తప్పితే ఇంకో నో. ఒక దగ్గర మీటింగ్ అయింది, ఎగ్జాంపుల్ పిఠాపురంలో మీటింగ్ పెట్టాను నేను, ఓ నలుగురు కలిసి, ఇగో గోనె ప్రకాశ్రావు, పలానా ఎల్లయ్య, పలానా మల్లయ్య, వీళ్ళ వలన ఈ మీటింగ్ సక్సెస్ అయింది, వీళ్ళకి ధన్యవాదాలు అని చెప్పాలి కదా సార్.
ఓకే.
ఎలివేట్ చేయాలి కదా ఒక కాన్స్టిట్యూషన్. ఇప్పటి వరకు ఏ నియోజకవర్గాల్లో ఒక పేరు చెప్పి ఎక్కడ ఎలివేట్ చేసిన సంఘటన ఉందా?
లేదు. ఉంటే ఆయన, లేకపోతే నాదెండ్ల మనోహర్.
మరి ఎన్న రాజకీయాలు ఎప్పుడు వచ్చిండు? 2008లో వచ్చిండు అన్నకు సపోర్ట్గా. 2014లో పార్టీ పెట్టిండు, సపోర్ట్ చేసిండు. పోటీ 2019 చేసిండు. ఇప్పటి వరకు గుర్తుపడతారండి ఎవరినైనా? బ్యారికేడ్స్, సినిమా స్టార్ లెక్క మొత్తం ఇది గన్మెన్లు, ప్రైవేట్ గన్మెన్లు పెట్టి హటో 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 హటో, ఎవరితో మాట్లాడేది లేదు సీరియస్నెస్, ఒక ఇద్దరు ముగ్గురు తప్పితే, మెయిన్ హెడ్స్ తప్పితే. బట్ అక్కడ ఉండే ఎవరు దీనికి ఈ మీటింగ్ మొబిలైజ్ ఎవరు చేసిండ్రు? ఎవరన్నా బ్యానర్లో పెట్టుకున్నారా, ఎవరైనా డ్యాన్స్ పెట్టుకున్నారా, ఎవరైనా తిండి పెట్టుకున్నారా, వాళ్ళ పేర్లు చెప్పాలి కదా. అప్పుడే వానికి అక్కడ ఎలివేట్ అవుతారు కదా లీడర్షిప్ అనేది.
అవును.
ఇప్పటికి కూడా అతను ఏదైతుందో డిప్యూటీ సీఎం అయితే ఆయన ఏమనుకుంటాడు, నేను కూడా ఈక్వల్ పక్క కూర్చేయమంటాడు. మంత్రి డిప్యూటీ సీఎం అంటే మున్సిపల్ వైస్ చైర్మన్ కానీ లేకపోతే జెడ్పీ వైస్ చైర్మన్ కానీ అంతే, మెంబర్ లెక్కనే, ఏం చైర్ ఉండదు, పక్కకు చైర్ ఉండదు, దాంట్లో ప్రోటోకాల్ ఉండదు. సంజయ్ రెడ్డి గారు అన్నప్పుడు తెలంగాణ రెండు కలిపినప్పుడు ఇది 6వ వేలు అన్నాడు, 6th finger అంతే.
అవును.
ఈయన ఉప ముఖ్యమంత్రి అయ్యాలి సంజీవ్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, నీలం సంజీవ్ రెడ్డి గారు.
ఎగ్జాక్ట్లీ.
సో ఖచ్చితంగా అక్కడ ఏదైతుందో ఇంకోటి ఎప్పుడే కానీ ఈస్ట్ వెస్ట్ గోదావరి ఏదైతే రిజల్ట్ వస్తుందో అది రాష్ట్రం అంతా ప్రభావితం చేస్తుంది.
అవును.
అది 78 కావచ్చు, 89 కావచ్చు, ప్లస్ మొన్నటి ఎన్నిక 2014 కావచ్చు, 19 కావచ్చు. ఈరోజు 21 2009లో వరకు 21 ఉంటే 2009 డీలిమిటేషన్ తర్వాత 19 అయింది ఈస్ట్ గోదావరి. ఇక్కడ 19 ఉంటే 15 అయింది. ఇక్కడ 4 తగ్గినాయి, అక్కడ 2 తగ్గినాయి. సో 34 లేదనుకుంటున్న మూడో సీట్ కష్టం, 31 మినిమం. ఏమన్నా వైఎస్ఆర్పీకి వస్తే చిత్తూరులో 14లో 7 కంటే ఎక్కువ రావచ్చు, కడపలో 10 అంటే 5 కంటే ఎక్కువ రావచ్చు. ఏ జిల్లాలో వాళ్ళకి మెజార్టీ అవకాశం లేదు, ఏ జిల్లాలో అవకాశం లేదు. ఎందుకంటే చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కానీ 96 నుంచి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు, ఎప్పుడు ఆ జిల్లాలో 99 కానీ 2004 కానీ 2009 కానీ 14 కానీ 19 కానీ ఎప్పుడు మెజార్టీ సీట్లు రాలేదు అసెంబ్లీ. ఎందుకంటే అక్కడ Reddy dominated district, Kammas less కనుక కడపలో ఏదైతుందో and Chittoor will be the ఆ రెండు జిల్లాల్లో వస్తే ఏ జిల్లాలైనా ఇలా నెల్లూరులో 9 సీట్లు వస్తే ఆశ్చర్యం లేదు, వస్తే ఒకటి రావచ్చు, లేకపోతే ఒకటి కూడా రాకపోవచ్చు నెల్లూరు సీటు నెల్లూరులో.
Okay sir.
అట్లా ఈస్ట్ వెస్ట్లో ఏదైనా మిస్ అయితే 3 అంటున్నాను, మిస్ అయితే ఇన్ఫైటింగ్ ఇట్టుంటే రాజా తుని రామకృష్ణ బిడ్డ చేస్తుంది, రామకృష్ణ తమ్ముడికి ఇట్లా వ్యతిరేకం చేస్తే ఓడిపోతే అది ఒక సీటు వైఎస్ఆర్పీకి రావచ్చు. ఏది 100% 100% ఏది గ్యారెంటీ లేదు. 19 plus 34.
Okay.
So Anantapur is more than 14, Anantapur, Chittoor 14, Kurnool 14, అవి 10, 42, 14, 28, 42 ప్లస్ 52 అవి. అక్కడ 34 శ్రీకాకుళం, విజయనగరం, వైజాగ్ మినిమం 20, 20, 25, 26 తగ్గాయి ఇక్కడ ఆ 3 జిల్లాలు. ఈస్ట్ వెస్ట్ సంగతి చెప్పిన. ప్రకాశం ఇది నెల్లూరు 10లో రెండో సీటు, కష్టంగా రెండో సీటు. ఇలా ఆత్మకూరు కూడా నేను అనుకుంటున్నా అది గెలిచే సీటు అనుకున్నాం 100%.
ఓకే.
మేకపాటి ఇప్పుడు ఆనం ఇక్కడ చేస్తుండే కనుక అది కూడా డౌటే. వాళ్ళకి చాలా బలం ఉంది వాళ్ళ ఆత్మకూరులో. ఇదే వాళ్ళ బిడ్డ అనుకున్నారు కానీ బిడ్డకు రిస్క్ అవుతుందని ఆయన చేస్తున్నారు.
అవును సార్.
బిడ్డ ఆర్గనైజ్ చేశారు, ఆయన అక్కడి నుంచి ఎన్నికయ్యాడు, వాళ్ళ ఫాదర్ ఎన్నికయ్యాడు వెంకటరెడ్డి గారి గిట్ట. సో ఆత్మకూరులో ఏదైతుందో ఆయన మీద రియాక్షన్ ఉంది. ఇప్పుడున్న మంత్రి ఉన్నాడా అతను?
ఎవరు సార్?
మంత్రి అయ్యాడా మేకపాటి? వాళ్ళ అన్న చనిపోతే ఈయన కూడా మంత్రి అయ్యాడా? ఇప్పుడు ఐడియా లేదు నాకు.
లేదు లేదు, కాలేదు సార్, కాలేదు.
ఆ మంత్రి కాడు, but not easy, not easy. So ఆంధ్రలో ఖచ్చితంగా ఇంకోటి మెయిన్ ఎలక్షన్ అంతా ఎక్కడ నడుస్తుంది? బాబాయి హత్య, who is the killer?
దేవుడు
చెల్లి మడమ తిప్పను మాట తప్పను.
కాదు సార్, దేవుడికి తెలుసు బాబాయిని ఎవరు చంపారో.
దేవుడు
సొంత కళ్ళని సొంత చేతులతోని పొడుచుకుంటారా అన్నాడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.
ఆయన ఏం చెప్పాడు సిబిఐ చేయలే, చెలగేంది, క్లారిటీ కనపడుతున్నది. అలాగే ఏదైతుందో చెల్లిని గెంటివేయడము, కష్టకాలంలో ఆమె పార్టీని రక్షించింది. తల్లిని రాజీనామా ఇచ్చిండు, తల్లిని మళ్ళీ ఎందుకు పిలుచుకున్నాడు ఏమన్నా? నేను అనుకుంటే ప్రచారం చేసినా ఆశ్చర్యపడద్దు,
రేపు ఎలక్షన్స్లోనా?
అడిగినాక చేస్తుంది కదా. తల్లిని ఎందుకు పిలిచినట్టు చెప్పండి నిన్న యాత్రప్పుడు?
కాదు సార్, ఇప్పుడు మొన్నటి వరకు షర్మిల తెలంగాణలో ఉంది కాబట్టి నాకు బిడ్డ ముఖ్యమంటూ వచ్చింది, ఎందుకంటే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి లేరు.
లేదు,
కానీ ఇప్పుడు చెల్లి అంటే కూతురు కొడుకు ఇద్దరు ఒకటే రాష్ట్రంలో ఉన్నారు, ఇప్పుడు వేరు వేరు పార్టీలో ఉన్నారు.
ఇద్దరు ఆమెకు ఇద్దరు ముఖ్యమంత్రులు కావాలి, మిగతా వాళ్ళంతా ఉల్లుగాళ్ళు. ఏంటండి ఆశ కూడా ఒక అంత ఉంటుంది. సెటిల్ చేయి, ఇద్దరు ప్రాబ్లం సెటిల్ చేయి, ప్రాపర్టీ ఎందుకు చేయవు నువ్వు? లేకపోతే నేను రాను అని చెప్పు. నేను ఎందుకు తీసిండు వర్కింగ్ ప్రెసిడెంట్ ఏమన్నా అది ఉందా? నీ దగ్గర ఉన్న డబ్బులన్నీ డ్రా చేసుకున్నాడు, నెలకు ఇంత అమౌంట్ పంపిస్తున్నాడు. నీ దగ్గరికి వచ్చిన వాళ్ళు నీకు పార్టీ కోసం డబ్బులు. ప్రభాకర్ రెడ్డి ఇప్పుడు టీడీపీలో చేరాడు కదా, రాజ్యసభ మెంబర్ కూడా రిజైన్ చేశాడు కదా, ఆయన ఒక 10 కోట్లు ఒప్పుకొని పోయిండు. పోలీసు వాళ్ళు అక్కడ ఉన్న వాళ్ళంతా ఆ ఫోర్స్ కదా, గన్మెన్లు గిట. చెప్పగానే ఎందుకు పోయిను, నువ్వెవరు ఇవ్వడానికి ఆమె అడిగితే నో, ఫోన్ బంద్. ఆమె ఆస్తులు అమ్ముకున్నది షర్మిలమ్మ ఇక్కడ పార్టీ పెట్టి. ఈరోజు ఏం జవాబు చెప్పాలి? మాట తప్పను మడమ తిప్పను. అరే బొత్స సత్యనారాయణ ఇలా సజ్జల అవుతుందని ఆయన పెట్టుకున్నారు అప్పుడప్పుడు మాట్లాడడానికి. అరే విజయలక్ష్మి గారు బై ఎలక్షన్ అయితే ఆస్తులో మీరు వారసులు, రాజకీయంగా మేము వారసులు అని గదగద గండంతో మాట్లాడి కళ్ళకు నీళ్ళు వేసుకున్నది ఫ్లోర్ ఆఫ్ the house అసెంబ్లీలో. అప్పుడు బై ఎలక్షన్ ఎన్నికైంది కదా. ఇవాళ క్లారిటీగా వాళ్ళ కుటుంబ సభ్యులే భాస్కర్ రెడ్డి గారిని బాబాయ్ అని చెప్పింది. సునీతమ్మది వాళ్ళ గురించి ఏంటంటే వాళ్ళు చంపుకుంటారండి, వాళ్ళ అల్లుడు చంపుతారండి, ఆస్తి కదా అన్ని వాళ్ళ పేరు మీద చంపే అవసరం లేదు. అన్ని రాసేసాడు ఆయన బతుకున్నప్పుడే. వీళ్ళ రాయలే, వాళ్ళు ఎందుకు చేస్తారు? వారసత్వం అట. ఆమె పుట్టిందే వాడు 2 ఏళ్ళ పిల్లవాడు, 23 ఏళ్ళు కావాలి వాడు పోటీ చేయాలంటే, 25 ఏళ్ళు వారసత్వం అంటారు. ఏం రాతలు సాక్షిలో ఏంటి?
రెండో భార్య కొడుకు
ముస్లిం చేసుకున్నాడు.
షమీం వాళ్ళ బాబు.
సో అంటే రాజకీయ వారసత్వం కోసం ఏదైతుందంటే ఈరోజు ఏదైతుందో ఈ మూడు అంశాలు
కానీ మీరు అన్నట్లు రాబోయేటువంటి రోజుల్లో అంటే వచ్చే ఎన్నికల్లో వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య వైసీపీకి దెబ్బే.
డెఫినెట్లీ షర్మిలమ్మది, తల్లిది, తర్వాత ఇప్పుడు వాళ్ళ మీద రాతలు ఏదైతుందో, ఏది వీళ్ళ పేరేది సునీత, వాళ్ళే చంపిండని నొప్పడి బిలువు.
కేవలం కడపలోనే ప్రభావం చూపే అంశం ఉందా వైఎస్ వివేక హత్య రాష్ట్రం మొత్తం మీద కూడా?
మొత్తం రాష్ట్రం అంతా, రాష్ట్రం అంతా, ఆంధ్ర రాష్ట్రం అంతా చెప్తుంది.
ఓకే.
మడమ తిప్పను, మాట తప్పను. దాడి వీరభద్రరావు ఇప్పుడు మళ్ళీ టీడీపీకి వచ్చింది అనుకోండి. రాజశేఖర రెడ్డి బతుకుంటే ఏడు కొండలు అమ్మేవాడని చెప్పాడు. ఆయన తీసుకొచ్చి పార్టీలో రామకృష్ణని బయటకు పంపించేసిండు, కొంత రామకృష్ణ.
కొణతాల రామకృష్ణన్.